హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా దేవుడిచ్చిన అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన. ఇదేంటి దేవుడిచ్చిన అన్నయ్య ఏంటి అనుకుంటున్నారా? అవును, మా ఆడబిడ్డోళ్ళ ఇంటి ముందు ఒక అన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళైతే మాకు ఇల్లంతకుంట జాతరలో పరిచయం అయినరు. అప్పటి నుండి అయితే నేను దేవుడిచ్చిన అన్న అనే పిలుస్తా. ఎవరికైనా చెప్పినా కూడా అట్లనే చెప్తా. నిజంగా అన్నయ్య ఉన్న వదిన చాలా మంచి వాళ్ళు. మొన్న మేము మా ఆడబిడ్డ వాళ్ళ దేవుని చేసుకుంటూ వెళ్ళినాం. వెళ్ళినప్పుడు అయితే వాళ్ళ కోటర్లోకి వెళ్ళి ఈ వీడియో అయితే తీసిన. నిజానికి కోటర్లో రూములు కానీ వాళ్ళ సెట్టింగ్ కానీ మంచిగా ఉంటుంది. రూములు కూడా నీట్గా ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది. పాపం వాళ్ళ వంట రూమ్ వీడియో తీద్దామంటే అందులో వాళ్ళు హీటర్ వేసిండ్రు. కరెంట్లు అన్నీ వాడితే ఫీజులు కొట్టేస్తాయట. అందుకని నేనైతే వేయకలే వద్దు అని చెప్పిన. పిల్లలు ఆమె అయితే అసలు నేను పోతే ఎంత మంచిగా చూసుకుంటారో, నాకైతే నచ్చిండ్రు. మన అనేవాళ్ళు మనల్ని పలకరించే వాళ్ళు మనకుంటే నిజంగా ఆనందంగా అనిపిస్తుంది. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో దేవుణ్ణి చేసి అక్కడ చాలా చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చి అయితే భోజనాలు చేస్తారు. వాళ్ళు భోజనాలు చేసేంత లోపు మేమైతే ఈ అన్నయ్యల ఇంట్లో ఇట్లా కాలక్షేపం అయితే చేసినాము. మీ మా వీడియో మీకు నచ్చితే లైక్.